నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీ ముందుకి లక్కీ ఛాన్స్ లాట్ కలెక్షన్. So చాలా రోజులు అయిపోయింది కదా మీ ముందుకి లక్కీ ఛాన్స్ కలెక్షన్ తీసుకొచ్చేసి. సో ఈ రోజు రీస్టాక్ అయిపోయింది మీకోసం స్పెషల్ లక్కీ ఛాన్స్ లో స్పెషల్ వెరైటీ. సో ఈ రోజు మరి వీడియోలో ఉన్న మోడల్స్ చూసే ముందు మన షాప్ అడ్రస్ మీకు ఒకసారి చెప్తున్నాను. సో కొత్తగా స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చాలా మంది కాల్స్ చేస్తున్నారు, ఫోన్స్ చేస్తున్నారు. సో మీకోసం మళ్ళీ చెప్తున్నా చూడండి, మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ ఎక్కడ ఉంది? సో సిటీ మార్కెట్ వచ్చేసరికి వెల్ నోటెడ్, అందరికీ తెలుసు అండి. వాసవి కాంప్లెక్స్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, మీరు బస్ స్టాండ్ లో దిగినా రైల్వే స్టేషన్ లో దిగినా. సో మన స్టోర్ వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ పక్కన బిల్డింగ్ అండి. సో మన స్టోర్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్ పక్కన 5 స్టేర్ల వైట్ బిల్డింగ్ ఉంటుంది, దాన్ని సిటీ మార్కెట్ అంటారు. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో తప్పకుండా రీసేలర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో సూరత్ ప్రైసెస్ మీకు గుంటూరులోనే దొరికితే సూపర్ గా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఈ రోజు మీకు ఒక లక్కీ ఛాన్స్ లో ఒక స్పెషల్ కలెక్షన్ వచ్చింది. ఆ ఐటమ్ అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేశారు. కలెక్షన్ లో ఈ రోజు మీ ముందుకి తెచ్చేసాను పెన్సిల్ క్రేప్స్. సో ఇదైతే చాలా మందికి తెలుసు కస్టమర్స్ కి. సో కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వాళ్ళకి తెలుసు, తెలియకపోవచ్చు, కానీ జనరల్ గా ఒక 10 to 15 years ఈ వ్యాపార రంగంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు పెన్సిల్ క్రేప్స్ అంటే చాలా డిమాండ్ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది. అలానే జనరల్ మార్కెట్లో కూడా దొరకదు. ఇలాంటి ఐటమ్ కావాలంటే షోరూమ్స్కి వెళ్ళాలి. సో ఈ రోజు మీకోసం ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఒక బండిల్లో వచ్చేసరికి 20 పీసెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద 15 పీసెస్ మినిమం ఖచ్చితంగా 15 పీసులైనా తీసుకోవాలి, వాళ్ళకు మాత్రమే పార్సల్ అనేది వస్తుంది ఈ రోజు స్పెషల్ వీడియోలోంచి. అసలు ఈ శారీస్ ఎలా ఉంటాయి, పెన్సిల్ శారీస్ అంటున్నాం కదా. సో అసలు ఈ మోడల్స్ ఎలా ఉంటాయి, ఇది చాలా డిఫరెంట్ మెటీరియల్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా క్లాసీగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఇలా స్పెషల్ డిజైన్స్. సో వీటిని పెన్సిల్ క్రేప్స్ అంటారు, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 189 రూపీస్ మాత్రమే, కేవలం 189 రూపాయలు మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఈ ఆఫర్ ప్రైస్ కావాలనుకుంటే మాత్రం మీరు మినిమం 15 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్. సో అసలు దీంట్లో డిజైన్స్ మోడల్స్ ఎలా ఉంటాయి. సో ఒక శారీ చూసారు కదా, ఇంకొక శారీ ఓపెన్ చేసి చూస్తా చూడండి. ఒక బ్యాగ్కి వచ్చేసరికి 20 ఉంటాయి అంటే 20 తీసుకోవాల్సిన అవసరం లేదు, మినిమం 15 అయితే తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 15 కావాలా, 30 కావాలా, 50 కావాలా, 100 కావాలా, మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. కానీ ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు దొరకాలి అంటే మాత్రం మినిమం 15 శారీస్ అయితే తీసుకోవాలి. పళ్ళు మొత్తం కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. పెన్సిల్ క్రేప్ అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఒక మంచి ప్రైస్కి అమ్ముకోండి. ఐటమ్ మొత్తం కూడా ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అనమాట, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి అనమాట. సో మీకు ఒక 10 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా వస్తాయి ఏంటి అనేది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వీటిల్లో ఇంకా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. సో వీటిలో ఎక్కడైనా సరే మీకు చూపించే శారీస్లో, మీకు వచ్చిన శారీస్లో చూడండి, నేను ఓపెన్ చేసిన శారీస్లో మీకు ఎక్కడ ఏం ప్రాబ్లం అనేది కనపట్లేదు. ఒకవేళ మీకు వేసిన 15 శారీస్లో ఏదైనా ఒక చిన్న మరక లాంటిది వచ్చినా, ఒక చిన్న డ్యామేజ్ లాంటిది వచ్చినా సరే ఇది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, మీరు ఖచ్చితంగా అమ్ముకోవాల్సిందే ఒక రూపాయి అటు ఇటుగా. ఎందుకంటే ఇవి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఈ శారీస్ అనేవి చాలా డిమాండ్ శారీస్, చాలా కష్టం. ఇలాంటి శారీస్ కావాలంటే ఖచ్చితంగా మీరు షోరూమ్కి వెళ్ళాల్సిందే. నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న జస్ట్ 189 రూపీస్ మాత్రమే. మినిమం 15 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఉంటుంది. సో అలాగే టాప్స్లో కూడా కొత్త డిజైన్స్, సో టాప్స్లో కూడా చాలా డిజైన్స్ వచ్చేసినాయి. సో ఏ రోజుకి ఆ రోజు వీడియో చేద్దాం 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 అనుకుంటున్నాను, ఆ టాప్స్ అలా వస్తున్నాయి, అలా అయిపోతున్నాయి. సో ఈ రోజు అయితే పర్టికులర్గా చేయాలని ఈ వీడియోలో మీకు ఎండింగ్లో కొన్ని స్పెషల్ టాప్స్ కూడా రెడీ చేసేసాను. చూడండి బ్లౌజ్ ప్రతిదీ చీరా జాకెట్ వస్తుందండి, మళ్ళీ జాకెట్ వస్తుందని డౌట్ వద్దు, ప్రతిదీ చీరా జాకెట్ వస్తుంది. మినిమం 15 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే 189 రూపీస్ పడుతుంది. మినిమం 15 చీరలు ఖచ్చితంగా తీసుకోవాలి, మళ్ళీ 10 ఇస్తానని అడగద్దు, ఇవ్వము. ఓకేనా? 15 కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మీ ఇష్టం, 30, 40, 50 ఎన్నైనా తీసుకోవచ్చు. సో ఎన్ని ఇంకా ఎక్కువ తీసుకుంటే ఏమైనా ప్రైస్ బల్క్లో తగ్గుతుందా? సో ఎన్ని కావాలో మెసేజ్ చేయండి. ఒక 50 కావాలా 100 కావాలా చూడండి, ఏమైనా అవకాశం ఉంటే చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయండి. ఉత్త స్పెషల్ అంటాం కన్నా కూడా చాలా స్పెషల్ అని కూడా చెప్పొచ్చు. ఈ శారీస్ పర్టికులర్గా ఈ శారీస్ ఎంత డిమాండ్ ఉంటాయి అంటే సో చూడంగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. సో ఎక్సలెంట్ శారీస్ అనమాట. రీసెలర్స్ అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. పర్టికులర్గా ఈ శారీస్కి అయితే చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉండే కస్టమర్స్ అయితే చాలా. చూడండి నేను రివర్స్లో చూపిస్తున్నా శారీ, అయినా కూడా ఎట్లా మెరుస్తుందో చూడండి. సో యాక్చువల్గా ఇటు చూపించాలన్నమాట శారీ, అయినా కూడా చూసారుగా గ్లేజీగా ఎట్లా ఉందో, ఎట్లా మెరుస్తుందో. సో జస్ట్ 189 రూపీస్ మాత్రమే. సో don't miss it, ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్గా ఆఫర్ ఇస్తున్నాను. కేవలం జస్ట్ 15 శారీస్ తీసుకోవాలండి. ఈ ఆఫర్ మీకు దొరకాలి అనుకుంటే మాత్రం దీంట్లో ఇంకొన్ని డిజైన్స్ ఎలా ఉంటాయో ఒకసారి శాంపుల్గా మనం చూద్దాము. చూడండి శారీస్ డిజైన్స్ అసలు ఎలా ఉంటాయి వీటిలో. వావ్, ఇదేదో బ్లాక్ చాలా స్పెషల్గా ఉంది. ఇట్లా different different kind of models వస్తాయి అనమాట. సో ఈ శారీస్ మాత్రం చాలా స్పెషల్ వెరైటీ. ఇవి వచ్చేసరికి <clears throat> సంవత్సరంలో ఒక 1 ఇయర్లో 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా ఇస్తాడు మనకి లక్కీ ఛాన్స్ కింద. సో ఎందుకంటే ఇదంతా ప్రొడక్షన్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, ఏదైనా చిన్న మిస్టేక్స్ లాంటివి ఉంటే సైడ్ పెడతాడు. సో వాటిని ఇలా మనకి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాడు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మనం ఈ స్టాక్ తెప్పిడానికి ట్రై చేస్తూ ఉంటాము, కానీ దొరకదు. ఎందుకు దొరకదంటే ఇదంతే ఖచ్చితంగా ఆ షోరూమ్స్లో మీరు జనరల్గా చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద షోరూమ్స్లో ఆఫర్లు ఇస్తుంటారు కదా. సో వావ్ చూసారా, సో ఇయర్లీ 1 or 2 టైమ్సే వస్తుంది. సో తొందరగా బుక్ చేసుకుంటే కావాలనుకుంటే మాత్రం ఇది అదృష్టం అనమాట. ఈ శారీస్ కావాలనుకుంటే మాత్రం మంచి అదృష్టం ఉండాలా. చూడండి జనరల్గా ఈ శారీస్ మీరు ఒక 15 బుక్ చేసుకుంటే అమ్మరు, మీరే కట్టేసుకుంటారు, మీరే ఉంచేసుకుంటారు. అలా ఉంటే మెటీరియల్స్ మీ దగ్గరికి వచ్చాక. కానీ ఖచ్చితంగా మంచి ప్రైస్ అమ్ముకోండి. ఈరోజు జస్ట్ నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 189 రూపీస్ మాత్రం. మినిమం 15 శారీస్ తీసుకోవాలి. సో బండిల్స్ అయితే ఇలా వస్తాయండి. సో ఒక బండిల్కి 20, 25 అలా వస్తాయి. ఈరోజు నేను సింపుల్గా మీకు ఏం చేస్తున్నానంటే వీటిలో నుంచి 15 శారీస్. సో అందరికీ స్టాక్ అందాలి కాబట్టి మ్యాక్సిమం చాలామంది ఈ స్టాక్ మనం ఎప్పుడు వీడియో పెట్టినా ఒక 50 శారీస్, ఒక 30, 40 అట్లా అడుగుతూ ఉంటారు. సో మ్యాక్సిమం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఇంతకుముందు ఎన్ని శారీస్ పెట్టామంటే ఇవి మినిమం 30 శారీస్ తీసుకోవాలనుకుని పెట్టినట్టున్నాం. సో చాలామంది చిన్న చిన్న కస్టమర్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు కూడా కొంచెం స్టాక్ వెళ్ళాలి, వాళ్ళు కూడా కొంచెం మంచి లాభాలకు అమ్మాలనే ఉద్దేశంతో ఈరోజు 15 అనేది చేశాను నేను. సో చూడండి, మొత్తం ఫుల్ స్టాక్, చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట వెరైటీస్. సో ఈ ఐటెంలో ఇంకొక స్పెషల్ కూడా దాగి ఉంది, మంచి స్పెషల్ డిజైన్స్ అన్నమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చి. జస్ట్ 189 రూపీస్ మాత్రమే. సో ఇవే కాదండి, మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో మన స్టోర్లో వచ్చేసరికి ప్రతి ఐటమ్ లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరైతే స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ అయితే మీకోసం ఖచ్చితంగా ఉన్నాయి. సో ఈ ఐటమ్ మాత్రం చాలా లిమిటెడే ఉందండి స్టాకు, కొంచెం తొందరగా వచ్చేసేలా కావాలనుకుంటే మాత్రం. ఎంత స్టాక్ చూపించాడు లిమిటెడ్ అంటున్నారంటారా? ఇవి జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఈ స్టాక్, జస్ట్ హాఫ్ అన్ అవర్లో. సో మాకు ఐడియా ఉంది, బయట పార్సిల్స్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించింది, అయినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇది అంత డిమాండ్ ఉన్న ఐటమ్. సో తొందరగా బుక్ చేసుకోండి. అలాగే అవకాశం ఉన్నంత వరకు తొందరగా స్టోర్ కూడా విజిట్ చేసేయండి. మీకు మంచి మంచి వెరైటీస్ మీకైతే అందిస్తూ ఉంటాను. సో ఇంకా చూద్దాము, ఇంకా వీటిలో ఒక 2-3 మోడల్స్ చూద్దాం ఎలా వస్తే ఏంటి అనేది. సో చాలామంది కస్టమర్స్కి, కొత్త కస్టమర్స్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా తెలియాలి, వాళ్ళకు కూడా అందాలి, ఈ స్టాక్ అందాలి, మెయిన్ ఈ స్టాక్ అందాలి. ఈ స్టాక్ అందితేనే వాళ్ళు మంచి లాభాలకు అమ్ముతారు. ఖచ్చితంగా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అన్న మంచి స్టాక్ పంపించాడు అనుకుంటారు. చూడండి, పెన్సిల్ క్రేప్ శారీస్ అన్నమాట, సూపర్గా ఉంటుంది వెరైటీస్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో బ్లౌజ్ కంపల్సరీ అండి. సో చెప్పే కదా, బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 189 రూపీస్ మాత్రమే. తొందరగా వచ్చేసారండి స్టాక్ కావాలంటే తొందరగా బుక్ చేసుకోవాలి. సో చూసారు కదా మోడల్స్ ఎలా ఉన్నాయి. ఈ రోజు టాప్స్ లో కొంచెం కొత్త వెరైటీ రీస్టాక్ అయింది కదా. సో ఆ టాప్స్ కదంటే మనం అయితే వీడియోకి వెళ్ళి ఒకసారి మళ్ళీ చూసేద్దాం. బాగుంది, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసేద్దాం. సో అన్ని ఇట్లా ఆణిముత్యాలు బంగారాలే ఉంటాయి, అన్ని బంగారాలే ఉంటాయి. వావ్, ఇట్లా చూపించుకుంటూ పోతే నా దగ్గర ఉన్న 1000 శారీస్ చూపించాలనిపించింది, ఎందుకంటే అంత బాగుంటాయి. ఏంది 1000 శారీస్ అంటున్నాడు, మరి అమ్మటి అయిపోతాయి అంటున్నారు. సో ఖచ్చితంగా మాత్రం మీరు వీడియో చూసిన నెక్స్ట్ డే ఆర్డర్ పెడితే మాత్రం అవుట్ ఆఫ్ స్టాక్ అనే చెప్తారు, ఉండదు. హాఫ్ అన్ అవర్ జస్ట్ అరగంటలో అయిపోయే అదిరిపోయే స్టాక్ ఇది. సో పాత కస్టమర్స్ చాలా మంది వెయిటింగ్ ఉన్నారు, కొత్త కస్టమర్స్ కూడా మీరు దయచేసి చూస్తే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి లాభం తీసుకొచ్చే స్పెషల్ ఐటమ్ అనమాట ఇది, ఓకేనా. సో చూసారు కదా టాప్స్లో మోడల్స్ వస్తూనే ఉన్నాయి, మనం వీడియో తీద్దాం అనుకుంటున్నా అస్సలు కుదరట్లేదు. టాప్స్ సెక్షన్ అయితే గందరగోళంగా ఉండేది అసలు. ఆ కస్టమర్స్ అసలు ఎంతమంది కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచి ఉంటాం మన టాప్స్, ప్రత్యేకంగా మన టాప్స్ గురించి అంటే ఎక్కడి నుంచి వచ్చే కస్టమర్స్ బోల్డ్ మంది ఉన్నారు. సో ఎందుకంటే మనం టాప్స్లో the best quality ఇస్తాము, the best price ఇస్తాం, అంతకన్నా కూడా బెస్ట్ ఏంటో చెప్పమంటారా, the best designs ఇస్తాం. సో కస్టమర్స్కి ఏం కావాలి, ప్రైస్ క్వాలిటీ అన్నిటికన్నా కూడా ముందు డిజైన్స్ కావాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఇది నైరా కట్టు వర్క్ వస్తుంది అనమాట. సో యాక్చువల్ నైరా కట్టు ప్లేన్ వస్తే కదా అన్ని చోట్ల, ఇక్కడ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు అయితే మీకు స్పెషల్గా ఇస్తున్నాను XXL సైజులో. దీంట్లో వచ్చేసరికి 4 రంగుల కాంబినేషన్. సో పింక్ చూడండి, ఇటుకరాయి రంగు, రామా గ్రీన్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూశారు కదా, నైరా కట్టు చూశారు కదా, ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? XL XXL available ఉంది, జస్ట్ ₹265 మాత్రమే. XL అయితే ₹255, XXL అయితే ₹265. సో అద్భుతంగా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఒక ఫోటో గ్రూప్లో. సో జస్ట్ XL అయితే 255, XXL అయితే 265. So don't miss it the special offer. So వీటిలో అయితే బోల్డ్ రకాలు దగ్గర దగ్గర 48 డిజైన్స్ ఉన్నాయి వీటిలో. సో మనం వీడియో లెంత్ అయిపోతుంది, కొంచెం అన్నా మనం కస్టమర్స్కి చూపిద్దాము, కొత్త వెరైటీ వచ్చిందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఫుల్ పేజ్గా స్పెషల్ వీడియో మాత్రం టాప్స్లో మీకు రేపు రిలీజ్ చేసేస్తాను. ₹100 నుంచి చాలా మోడల్స్ వచ్చేసినాయి, ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో సెకండ్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్. నెక్స్ట్ వచ్చేసి నైరా కట్కి చూడండి. యాక్చువల్గా ఏంటంటే నైరా కట్స్ అంటారు కదా, మీకు ప్రింట్ ఇస్తారు లేదా ప్లేన్ ఇస్తారు, నేను వర్క్ ఇస్తున్నాను ఈ ప్రైస్లో అది కూడా. సో XL అయితే ₹255, XXL అయితే ₹265. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చూడండి, dark maroon, dark green, Rama green light, navy blue. So మీకు వచ్చేసరికి 4 రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను జస్ట్ ₹255 మాత్రమే XL, just ₹265 మాత్రమే XXL. So ఈ ఐటమ్ మాత్రం అస్సలు బుక్ చేసుకోవద్దు, తొందరగా బుక్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇవైతే ఫుల్ కలెక్షన్ ఉందండి, ఫుల్ 48 డిజైన్లు ఉన్నాయి దీంట్లో, ఏం ఇబ్బంది లేదు. కానీ ఎంతసేపు హాంఫట్ హడ్డావిడి కాదు, హాంఫట్గా ఎగిరిపోతాయి ఐటమ్స్, తొందరగా క్యాచ్ చేసేసేయండి, ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ఇప్పటివరకు మన షాప్ విజిట్ చేయలేదా, తొందరగా షాప్ అయితే విజిట్ చేసేసేయండి. ఇలాంటి అద్భుతాల మోడల్స్ మన దగ్గర అయితే చాలా ఉంటాయి. సో ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి item, daily wear saris, cotton saris, fancy saris, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్. కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి next design. So next design front work. ఇవన్నీ కూడా ప్యూర్ రేయన్ కాటన్ మిక్సింగ్ అంటారండి. అంటే మీరు ఎట్లా వాష్ చేసుకున్నా కానీ ఇక దీంట్లో పాడయ్యేది ఏమీ ఉండదన్నమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోండి, ఏం కాదు. అట్లాగే మన దగ్గర ఉన్న ప్రతి దానికి కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది అనమాట. సో చాలా మంది కస్టమర్స్ అడుగుతారు, అన్న ఈ గ్యారంటీ అని చెప్పచ్చా? చక్కగా చెప్పుకోండి అమ్మా, గ్యారంటీ చెప్పుకోండి, ఫుల్గా చెప్పుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఇచ్చే అన్ని కూడా బెస్ట్ క్వాలిటీ. ఇది XL 255, XXL 265. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, don't miss it, ఓకేనా? నెక్స్ట్ మోడల్.
సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్. సో నెక్స్ట్ వచ్చేసరికి నైరా కట్. ఇది XL size. కొంచెం XL size వాళ్ళే ప్రిఫర్ చేసుకోండి. జనరల్గా XL 42, XXL 44 వస్తుంది. ఇది 43 ఉందేమో అని డౌట్ ఉంది. సో మ్యాక్సిమం XL వాళ్ళు ప్రిఫర్ చేయండి. XL అంతకన్నా కొంచెం లావు ఉన్న వాళ్ళు అంతవరకు ప్రిఫర్ చేసుకోండి. పక్కా XXL అన్న వాళ్ళు మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. మళ్ళీ సైజు మీరు అమ్మే వాళ్ళైతే ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు సెట్ సెట్ బుక్ చేసేసుకుంటున్నారు. సో వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళు అయితే చక్కగా బుక్ చేసుకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా వర్క్, సైడ్ కట్ వర్క్. So దీంట్లో ఉన్న రంగుల కాంబినేషన్ కూడా ఒకసారి మనమైతే చూద్దాము. మొత్తం కూడా కలర్స్ కాంబినేషన్స్ అనమాట. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹255 మాత్రమే. XL, XXL ₹265 మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. లవ్ హార్ట్స్ చాలా స్పెషల్గా ఉంది. వావ్, ఇది ఇంకా అరిపించేశాడు ఫ్రంట్ వర్క్ మాత్రం. So front work, side cut, pure rayon cotton mixing. Wow, colours combination అయితే ఇంకా సూపర్ ఉందండి. కలర్స్ కాంబినేషన్ పింక్ చూడండి, ఆ కలర్ నాకు ఐడియా లేదు. ఇది రామా గ్రీన్ లైట్. జస్ట్ ₹255 మాత్రమే. XL, XXL ₹265 మాత్రమే. సో ఈ ఇంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఎల్ సైజ్ వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. ఎల్ అంటే XL L set అయిపోతుందేమో, ఇది XXL అంటున్నాడు కాబట్టి కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది. సో దాన్ని బట్టి మీ ఐడియా ప్రకారం బుక్ చేసుకోండి. ఓకేనా? కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంది. సో ఇట్లా ఫోటో కలర్స్ కనపడేలాగా జస్ట్ ₹255 మాత్రమే. సో ఇది చిన్న చిన్న లవ్ హార్ట్స్ డిజైన్ భలే స్పెషల్గా ఉంది డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త ఇలాంటి అద్భుతాల మోడల్స్ మీకు డైలీ వీడియో రూపంలో అందిస్తే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకోసం మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.